జడ్చర్ల మండలంలో కుర్వపల్లి అనే గ్రామంలో ఒక్కసారి వర్షం ఒక గంట సేపు కొడితే ఊరంతా మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. అది పూర్తిగా రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల, రాజకీయ నాయకులు ఇక్కడున్న పలుకుబడి వల్ల, రాజకీయ నాయకుల అండదండతోని ఎక్కడైతే నక్ష కాల్వ ద్వారా నక్ష కాల్వ ద్వారా వాళ్ళకి ఏదైతే నీళ్లు పోయే అవకాశం ఉందో అదంతా అక్రమ పద్ధతి ద్వారా దాన్ని మూసివేయడం ద్వారా ఈ రోజు వాళ్ళ పంట పొలాలు మునిగిపోవడంతో పాటు ఒక చిన్న వర్షం వస్తే అక్కడ ఉన్న ఈదుల చెరువు నిండి ఊరంతా మునిగిపోయే ప్రమాదం ఉన్నా కూడా మునిగిపోయిన రోజులలో కూడా ఇక్కడ అధికారులు వచ్చి సందర్శించిన సందర్భంలో కూడా ఈ రోజు వరకు చర్యలు తీసుకోకపోవడం అంటే దీని వెనుక రాజకీయ హస్తం ఉంది, రాజకీయ అండదండ నాయకులు ఉన్నారు. ఈ వేది ఈ సమస్య రాజకీయ నాయకులకు నేను చెప్తున్నా, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు కూడా దయచేసి మీ గ్రామ ప్రజలకు కష్టం వస్తే మీరే ముందుండి కాపాడనప్పుడు మీరు ఈ గ్రామ ప్రజలు ఎట్లా అవుతారని కూడా నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా. మీరు ఇక్కడ మాజీ సర్పంచ్లే కావచ్చు, మాజీ నాయకులే కావచ్చు, ఈ రోజు మీ పొలాల పై నుండి మా పొలాలు మా మా ఊరు పొలాలు మునిగిపోతుంటే కూడా మీరు చూసి చూడనట్టు పట్టి పట్టినట్టు ఉండడం చాలా ఆశ్చర్యకరం. కలెక్టర్ గారికి ఈ ప్రజలందరూ పోయి కూడా మెమోరాండం ఇచ్చారు. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు జడ్చర్లలో అన్ని విధాల అభివృద్ధి చెందుతారని మాట్లాడతారు కదా, మళ్ళీ ఇక్కడున్న సమస్య ప్రజలకు కూడా నువ్వు న్యాయం చేయవలసింది ఖచ్చితంగా నీ పైన బాధ్యత ఉంది అని ఉందని కూడా మేము ఈ సభాముఖంగా నీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని అందరం కలిసి పరిష్కరించాలి. ఇది రెండు వర్గాల మధ్యలో పంచాయతీలు జరగకుండా ఈ కాలువ ఏదైతే ఉందో అది యథావిధంగా నక్షబాట ప్రకారంగా తీసుకొచ్చి ఇక్కడున్న ప్రజలు వర్షంకి వస్తే ఇబ్బంది కాకుండా వాళ్ళ పైన ఖచ్చితంగా మీరు దయ చూపించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. డిమాండ్ కూడా చేస్తున్నాం అనిరుధ్ రెడ్డి గారు, మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమస్య పరిష్కారం చేయండి. కుర్వపల్లి ప్రజల దిక్కు మీరు నిలబడతారని మీకు ఖచ్చితంగా మేము వేడుకుంటున్నాము. రెండు వారాలు ఈ వేదిక ద్వారా మీకు మేము అవకాశం ఇస్తున్నాము. రెండు వారాల్లో కుర్వపల్లికి మీరు విజిట్ చేస్తారా లేదా ఇంజనీరింగ్ అధికారులను మీరు పంపించి దీనిపైన సర్వే చేస్తారా చేపియండి. రెండు వారాల్లో దీనిపైన మీరు ఎజెండా ప్రకటించకపోతే కుర్వపల్లి నుంచి మరొక ఉద్యమం కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేస్తామని కూడా మీకు హెచ్చరిస్తున్నాము. మరి అదే విధంగా ఇక్కడున్న ఏదైతే చెక్ డ్యామ్ నిర్మాణం చేయాలో గతంలో ఉన్న లక్ష్మారెడ్డి గారు కూడా చెక్ డ్యామ్ నిర్మాణం చేయాలని ఇక్కడ ప్రజలు అడిగినప్పుడు ఉసుకే మొత్తం పోతుంది, దాని ద్వారా నీళ్లు నిల్వలేకపోవడం వల్ల పంటలు కూడా పండుతలేవని చెప్పిన సందర్భంలో ఇక్కడ ప్రొసీడింగ్లు కూడా అయినాయి, మీకు చెక్ డ్యామ్ కూడా అయిపోతున్నాయి. ఈ ఎలక్షన్ లో గెలిచిన ఎంబడే మీకు చెక్ డ్యామ్ కూడా నిర్మిస్తామని వాళ్ళకు ఒక తప్పుడు కాగితాలు చూపించి ఇక్కడ ప్రజలను మోసం చేయడం కూడా జరిగింది. మీరు ఇప్పుడు శాసనసభ్యులు ఎమ్మెల్యే కాబట్టి ఆ చెక్ డ్యామ్ విషయంలో కూడా ఆ ప్రొసీడింగ్లు ఏమన్నా ఉంటే ఇక్కడ ఒక చెక్ డ్యామ్ మీరు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ చెక్ డ్యామ్ వల్ల ఇక్కడున్న ప్రజలకు కూడా పంట పొలాలు ఎక్కువ పండించే అవకాశం ఉంది, మూడు పంటలు కూడా పండించుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మాణానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ సమస్యను కూడా ఖచ్చితంగా అన్ని దళిత సంఘాలతోని, అన్ని కుల సంఘాలతోని, అన్ని రాజకీయ పార్టీలతోని ఒక తాటికి తీసుకొచ్చి కుర్వపల్లికి శాశ్వత పరిష్కారము మేము టీకారణ ద్వారా కూడా తీసుకొస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. రెండు వారాల్లో మీరు దీని మీద స్పందించాలి. స్పందించని ఎడల ఖచ్చితంగా కుర్వపల్లి నుంచి మరొక ఉద్యమము ఖచ్చితంగా తీవ్రతమవుతుందని హెచ్చరిస్తున్నాము. Thank.